శ్రీ గురుభ్యో నమః. ఓం జ్యోతిర్మయం మహాకాలం విశ్వరూపం చిదాత్మకం దివ్యజ్ఞానం సదాసేవ్యం అవధూతముపాస్మహే. ఎనిమిదవ దుర్గా మహాగౌరి. ఈవిడ దుర్గా నవరాత్రులలో ఎనిమిదవ రోజు పూజలు అందుకుంటున్నది. ఇరవై తొమ్మిదవ తారీఖు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున సోమవారం రోజున మహాదుర్గగా గౌరీదేవిగా విరాజిల్లుతూ ఉన్నది. ఈవిడ నాలుగు చేతులు కలిగి కుడి చేయి అభయహస్త ముద్రతో క్రింది కుడి చేతిలో త్రిశూలం, క్రింది ఎడమ చేతిలో డమరుకం, పై ఎడమ చేతితో దీవిస్తున్నట్టుగా ఉంటున్నది. భక్తుల కోరికలను తీర్చి తీర్చి జీవితంలోని కష్టాలను తీర్చగలదని నమ్మకం. ఈ అమ్మవారు తెల్లని వస్త్రాలు ధరించి గౌరవప్రదంగా కనిపిస్తున్నది. ఈవిడను పూజించడం వల్ల సాధకుడు గౌరవ మర్యాదలను పొందుతాడన్నమాట. ముఖంలో ఆకర్షణ వస్తుంది. పరిజనులందరూ ఇతన్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా పరిగణిస్తారు. ఈ సాధకుడు ఎవరైతే ఉన్నారో, మహాగౌరి పూజించే సాధకుడు ఎవరైతే ఉన్నారో సమాజంలో పూర్తి గౌరవము, ఆకర్షణ దొరు దొరుకుతుంది. తర్వాత ఆయనతోని పని చేయించుకోవాలి, ఈయనైతే మనకు మన మన యొక్క సమస్యను పరిష్కారం చేయడానికి సమర్థుడు అనే ఒక ఆలోచన సమాజంలో కలు కలుగుతుంది. ఈయనను బలపరచడానికి, ఈయనను ఒక గౌరవప్రదమైన వ్యక్తిగా బలపరచడానికి పూర్తిగా ఆయన వర్చస్సు అలా అలా ఉంటుంది. ఆయనను బలపరచడానికి పూర్తి అవకాశాన్ని, అనుగ్రహాన్ని అమ్మవారు కలుగజేస్తుందన్నమాట. అయితే ఈమె తెల్లని వస్త్రాలు ధరించి ఉంటుంది, ఎరుపు రంగు అంచు చీరతో ఉంటుంది, కనకాంబరాల మాల వేసుకుంటుంది. నైవేద్యము పూర్ణ బూరెలు, నిమ్మకాయ పులిహోర. ఈమె ధ్యానం శ్లోకం చెప్తా. ఓం శ్వేతే వృషే సమారూఢ శ్వేతాంబరధరా శుచి మహాగౌరీ శుభం దద్యాన్ మహాదేవి ప్రమోదదా. ఈమె మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గౌరీ యోగీశ్వరి రుద్రదయితే మహాగౌర్యే నమః. ఈమె మళ్ళొకసారి చెప్తా. ఓం శ్రీం హ్రీం క్లీం గౌరీ యోగీశ్వరి రుద్రదయితే మహాగౌర్యే నమః. ఈ మంత్రాన్ని ఈ విధంగానే నల్ల ఆవ నల్ల మిరియాలు, తెల్ల ఆవాలు ఈ రెండు తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని అమ్మవారి యొక్క ఎనిమిదవ రోజు అమ్మవారి యొక్క మందిరంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. మీకు రాజకీయ నాయకులైతే వారికి, తర్వాత ఓ చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళైతే, లేదు ఇంకా ఏ విధంగా మీడియాకు సంబంధించిన వాళ్ళైనా, లేదు ఇంకెవరైనా సరే మహాగౌరి ఆద ఆరాధన చేయ, పబ్లిక్ ఫిగర్ నేను కావాలి, పబ్లిక్లో నా పేరు బయటికి రావాలి, పబ్లిక్లో మంచికి నేను పాటుపడాలి, పబ్లిక్ యొక్క సేవ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు ఈ అమ్మవారి ఆరాధన చేయండి. ఎనిమిదవ రోజు నవరాత్రులలో మీకు మంచి జరుగుతుంది. శుభం భూయాత్.